Hi friends, welcome to IndurTech World. So friends, మీరందరు తమ్నైల్ చూసే ఉంటారు, మ్యాటర్ అయితే మీ అందరికి తెలిసే ఉంటుంది. సో తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్చాలని ప్రస్తుత ప్రభుత్వం ఆ దిశగా అయితే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టింది. ఇదెంత చెత్త నిర్ణయం అంటే, రాష్ట్రంలో రాష్ట్రం పేరు మీద ఉన్న ఏకైక యూనివర్సిటీ తెలంగాణ యూనివర్సిటీ, అది కూడా మన నిజామాబాద్లో ఉంది ఆ యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీ పేరు మార్చాలనుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య. ఆంధ్ర వాళ్ళకు ఆంధ్ర యూనివర్సిటీ ఉండొచ్చు, కానీ తెలంగాణ వాళ్ళకు మాత్రం తెలంగాణ యూనివర్సిటీ ఉండకూడదు. అదే నా ఈ గవర్నమెంట్ అనుకుంటుంది. మీకు నిజంగా పేరు పెట్టాలి, ఎవరి పేరు అయితే మీరు అనుకుంటున్నారో తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్చి ఆ పేరు పెట్టాలైతే ఎవరు అనుకున్నారో, మీకు అంతా నిజంగా పేరు పెట్టాలి, ఒక ఒక యూనివర్సిటీ ఒక విద్యా సంస్థకు పేరు పెట్టాలనుకుంటే మీరు సొంతంగా ఒక కొత్త యూనివర్సిటీ నిజామాబాద్లోనే ఏర్పాటు చేసి అప్పుడు ఆ యూనివర్సిటీకి మీరు మీ ఇష్టమైన పేరు పెట్టుకోండి, ఎవరు వద్దనరు. కానీ తెలంగాణ పేరు మీద ఉన్న యూనివర్సిటీ పేరు మార్చాలనుకుంటే మాత్రం చాలా వ్యతిరేకత అయితే ప్రభుత్వం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేదంటే ఒక పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటలు కావు ఇవి. ఎంతో కష్టపడి ఎంతో ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం అందరం. తెలంగాణ పేరు మీద ఒక యూనివర్సిటీ ఉండాలని అప్పట్లో అనుకునే తెలంగాణ పేరు మీద నిజామాబాద్లో యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. సమైక్య రాష్ట్రంలో ఆంధ్ర వాళ్ళకు ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, మనకు తెలంగాణ వాళ్ళకి ఎందుకు ఉండకూడదు అని చెప్పి ఆలోచన చేసి తెలంగాణ యూనివర్సిటీ అనే పేరుతో నిజామాబాద్లో ఏర్పాటు చేశారు. అలాంటి చరిత్ర కలిగిన యూనివర్సిటీ రాష్ట్రంలో ఉస్మానియా, కాకతీయ తర్వాత మూడో అతిపెద్ద యూనివర్సిటీ మన తెలంగాణ యూనివర్సిటీ. సో అలాంటి చరిత్ర కలిగిన యూనివర్సిటీ పేరు మార్చాలి అనుకోవడం, అది కూడా తెలంగాణ అనే పదాన్ని తీసేసి ఎవరో దివంగత నాయకురాలి పేరు పెట్టాలి అనుకోవడం చాలా చాలా దుర్మార్గమైన విషయం. జనరల్గా నేను ఇలాంటి వీడియోస్ చేయను, బట్ నాకు చాలా బాధ అనిపించి వీడియో చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్చేందుకు ప్రభుత్వం చాలా వేగంగా అడుగులు ముందుకేస్తుంది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి నుండి ఆల్రెడీ తెలంగాణ యూనివర్సిటీకి ఒక లేఖ కూడా రాయడం జరిగింది. పేరు మార్చాలనుకుంటున్నాం, దీని మీద మీ నుంచి రియాక్షన్ ఏంటి, మీ యొక్క నివేదిక ఏంటి అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు యాదగిరిరావుకి అయితే లేఖ రాయడం జరిగింది.
సో చాలా వేగంగా అయితే అడుగులేస్తుంది. మరి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తుందో గవర్నమెంట్ నాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటి విషయాల మీద గవర్నమెంట్ ఇంత వేగంగా స్పందిస్తుంది. మరి అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీ పరిధి పెంచాలి. తెలంగాణ యూనివర్సిటీని ప్రజెంట్ కామారెడ్డి జిల్లాకు, నిజామాబాద్ జిల్లాకు సేవలు అందిస్తుంది. దాన్ని ఇంకా పరిధి పెంచి నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలకు కూడా విస్తరించాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. అనే డిమ్ ఆలోచన ఎప్పటి నుంచో ఉంది, ఆ డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. దాని మీద ఎన్నో ప్రపోజల్స్ వెళ్ళాయి, దాని మీద ఎన్నో రకాలుగా లేఖలు రాశారు, ఎన్నో అయిపోయాయి. దాని మీద గవర్నమెంట్ ఇంత స్పీడ్గా ఎప్పుడూ స్పందించలేదు. అది ఇప్పటికీ పెండింగ్లో ఉంది అది. కానీ ఈ పేరు మార్పు అనే విషయానికి వస్తే మాత్రం గవర్నమెంట్ ఇంత వేగంగా ఎవరో విజ్ఞప్తి చేశారంట, ఎవరో కూడా తెలియదు, ఎవరో విజ్ఞప్తి చేశారంట, సడన్గా వీళ్ళు ఈరోజే లేఖ రాయడం జరిగింది. సో గవర్నమెంట్ చాలా వేగంగా అడుగులేస్తుంది కాబట్టి సో దీన్ని మనం అందరం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు ఇది, ప్రభుత్వం యొక్క నిర్ణయానికి వ్యతిరేకం, పార్టీకో ప్రభుత్వానికో వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటలు కావి. తెలంగాణ యూనివర్సిటీ మనకు వద్దా చెప్పండి? ఆంధ్రలో ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ యూనివర్సిటీ వద్దా? సాధించుకున్న తెలంగాణ కదా, దాని పేరు మీద ఒక యూనివర్సిటీ ఉండకూడదా మనం? మీకు నిజంగా సరే, మీకు గవర్నమెంట్కి నిజంగా ఒక పేరు పెట్టాలి, ఒక ఒక యూనివర్సిటీకో ఒక కాలేజ్కో పలానా నాయకురాలి పేరు పెట్టాలి, పలానా నాయకుడి పేరు పెట్టాలి అనుకుంటే సొంతంగా ఒక ఒక కొత్త యూనివర్సిటీ పెట్టండి నిజామాబాద్లో. దానికి మీ ఇష్టమైన పేరు పెట్టుకోండి, మీ ఇష్టమైన నాయకుడి పేరు పెట్టుకోండి, నాయకురాలి పేరు పెట్టుకోండి. ఎవరు వద్దన్నారు కదా. ఒక కొత్త ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలి నిజామాబాద్లో అని చెప్పి చాలా ఏళ్ళ నుంచి డిమాండ్ ఉంది, అది ముందుకు వెళ్ళడం లేదు, కనీసం ఎవరు పట్టించుకుని కూడా పట్టించుకోవట్లేదు. సో దాన్ని దానికి పెట్టి మీ దా ఒక కాలేజ్ పెట్టి, ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి మీ ఇష్టమైన పేరు పెట్టుకోండి, ఎవడన్నా వద్దంటారా? వద్దన్నారు కదా. ఆల్రెడీ చరిత్ర కలిగిన యూనివర్సిటీ పేరు మారుస్తా ఉంటే దానికి ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? అది కూడా తెలంగాణ పేరు మీద ఉన్న ఏకైక యూనివర్సిటీ. మిగతా యూనివర్సిటీలు చాలా ఉన్నాయి కదా, వాటి పేరు మార్చుకోండి. లేదంటే మిగతా మిగతా కాలేజీలు ఏవైనా ఉంటే వాటి పేరు మార్చండి. లేదంటే కొత్త కాలేజీలు పెట్టండి, నిజామాబాద్లో కొత్త కాలేజీ పెట్టి ఆ ఆ కాలేజీకి పేరు పెట్టుకోండి. లేదంటే కొత్త యూనివర్సిటీ పెట్టి ఆ యూనివర్సిటీ పేరు పెట్టుకోండి. కానీ తెలంగాణ పేరు మీద ఉన్న యూనివర్సిటీ పేరు ఎట్లా మారుస్తారు? పైగా తెలంగాణ ఇచ్చిన పార్టీ అని చెప్పుకుంటారు కదా, తెలంగాణ ఇచ్చింది మీరు కదా. తెలంగాణ ఇచ్చిన పే ఇచ్చిన ఇచ్చిన పార్టీ అని చెప్పుకునే మీరే తెలంగాణ పదాన్ని తీసేసి ఎవరో నాయకుడు కలిపి పేరు పెడతామనుకోవడం ఎంత ఎంతవరకు సమంజసం? దయచేసి ప్రతి ఒక్కరూ దీని మీద రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే నిజామాబాద్ చాలా ఏళ్ళుగా నిర్లక్ష్యానికి గురవుతుంది. ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కూడా నిజామాబాద్ని లాస్ట్ ప్రియారిటీ కిందే చూస్తున్నారు. చాలా లీస్ట్, చాలా ఏంటి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు నిజామాబాద్ మీద. ఎయిర్పోర్ట్ గురించి కూడా ఎవరు మాట్లాడట్లేదు ఈ మధ్య. వరంగల్కి ఎయిర్పోర్ట్ వచ్చింది, కొత్తగూడెంలో పెడతారంట, పెద్దపల్లిలో పెడతారంట, ఆదిలాబాద్లో కూడా పెడతారంట, కానీ నిజామాబాద్ మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు.
నిజామాబాద్కి సంవత్సరం అవుతుంది, ఇప్పటికి కూడా నిజామాబాద్కి ఒక మంత్రి పదవి ఇవ్వలేదు, ఒక మంత్రి కూడా లేదు నిజామాబాద్ నుంచి. సంవత్సరం అవుతుంది ఇదే ప్రజాప్రభుత్వం వచ్చి. రాష్ట్రంలో అన్ని మన్ అన్ని జిల్లాలకు రెండు రెండు మూడు మూడు మంత్రి పదవులు ఇచ్చారు, కానీ నిజామాబాద్కి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వాల. ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఇప్పుడు మళ్ళీ కొత్తగా telangana university పేరు కూడా మారుస్తున్నారు. అరే ఇంజనీరింగ్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి అని చెప్పేసి గత ముప్పై ఏళ్ళ నుంచి పో అడుగుతూనే ఉన్నారు. కొత్త రాష్ట్రం వచ్చినా ఇంజనీరింగ్ కాలేజ్ లేదు మనకు. నిజామాబాద్ జిల్లాలో రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నట్టుంది, కానీ మా మా నిజామాబాద్ జిల్లాకు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. దాని మీద ఎన్నో ఎన్నో ఎంతోమంది విజ్ఞప్తి చేశారు, ఎంతోమంది హామీలు ఇచ్చారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎన్నోసార్లు హామీ ఇచ్చాడు ఎన్నికల సమయంలో. ఆ ఆ కాలేజీ పెట్టి దానికి ఇష్టమైన పేరు పెట్టుకోండి, ఎవరు వద్దనరు. కానీ యూనివర్సిటీ అది అది ఇవ్వకపోగా మళ్ళీ ఇప్పుడు ఉన్న యూనివర్సిటీ పేర్లు మారుస్తారంట, telangana university పేరు మారుస్తారట. మన నిజంగా నేను నేను నాకు నాకు చాలా గర్వంగా ఉండేది, అరే తెలంగాణ పేరు మీద ఉన్న యూనివర్సిటీ మన నిజామాబాద్లోనే ఉంది కదా, ఎక్కడా లేదు తెలంగాణ పేరు మీద ఉన్న యూనివర్సిటీ రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఒక మన నిజామాబాద్లోనే ఉంది కదా అని చెప్పి చాలా గర్వంగా ఉండేది. నేను చదువుకుంటప్పుడు కూడా నేను ఆంధ్ర ఆంధ్ర వాళ్ళే మా ఫ్రెండ్స్ ఉంటే చెప్పేవాళ్ళని, telangana university మా మా దగ్గర ఉందని. వాళ్ళు అడిగేవాళ్ళు telangana university ఉందా అని. మీకు ఆంధ్ర యూనివర్సిటీ లేదా, మాకు telangana university ఉంటే తప్ప అని చెప్పి అడిగేవాడిని నేను. అంత గొప్పగా చెప్పుకునే వాళ్ళం telangana university గురించి. ఇప్పుడు ఆ పేరు మార్చేసి ఇంకెవరో పేరు పెడతారంట. ఇది చాలా చాలా తప్పుడు నిర్ణయం ఇది. దీన్ని డెఫినెట్గా మన నిజామాబాద్ వాళ్ళందరూ అపోజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో నేను జనరల్గా ఇలాంటి వీడియోస్ చేయను, నాకు జనరల్గా ఇలాంటి చేయకూడదు, ఎందుకంటే చెయ్యను అనుకుంటాను. బట్ ఈ విషయంలో మాత్రం నాకు చాలా నాకు చాలా బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నా. మీరు కొత్త కాలేజీలు ఇవ్వరు, కొత్త యూనివర్సిటీలు పెట్టరు, ఉన్న యూనివర్సిటీల పేరు మారుస్తారు. ఇది ఎంతవరకు చెప్పండి? ఒక చరిత్ర కలిగిన వాళ్ళ పేర్లు పెడుతున్నారంటే అది వేరు. మీ సొంత ప్రయోజనం కోసం ఎవరి పేరు పెడతామంటే అది కూడా తెలంగాణ పేరు తీసేసి మీ ఇష్టమైన పేరు పెట్టుకుంటామంటే అది చాలా కరెక్ట్ కాదు. కావాలంటే మీరు ఇంకో కాలేజ్ ఎక్కడ నిజ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి నిజామాబాద్లో, లేదంటే ఇంకొక మెడికల్ కాలేజ్ పెట్టి, లేదంటే ఇంకేదైనా యూనివర్సిటీ పెట్టి దానికి మీకు నచ్చిన పేరు పెట్టుకోండి, ఎవ్వరు వద్దనరు. కానీ telangana university పేరు మా అయితే మార్చకూడదు. అలా మార్చే సిచ్యువేషన్ వస్తే మాత్రం చాలా చాలా వ్యతిరేకత వస్తుంది గవర్నమెంట్కి. దయచేసి ప్రభుత్వాన్ని ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం మేము. Thank you. So ఫైనల్గా తెలంగాణ ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, తెలంగాణ పేరు మీద ఉన్న ఏకైక యూనివర్సిటీ ఇది, దీని పేరు మాత్రం మార్చకండి. మీకు నిజంగా మీరు అనుకుంటున్నట్టు నాయకురాలి పేరు పెట్టాలి అనుకుంటే తెలంగాణలోనే లేదంటే నిజామాబాద్లోనే ఇంకొక యూనివర్సిటీ పెట్టండి, లేదంటే ఇంకొక కాలేజీ పెట్టండి, లేదంటే ఇంకొక ఏదైనా ఇన్స్టిట్యూట్ పెట్టండి, దానికి మీరు అనుకుంటున్న నాయకురాలు పేరు పెట్టండి, మేము స్వాగతిస్తాం. కానీ చరిత్ర కలిగిన యూనివర్సిటీ పేరు మాత్రం మార్చొద్దు. అది కూడా రాష్ట్రం పేరు మీద ఉన్న ఏకైక యూనివర్సిటీ కాబట్టి. సో పేరు మార్చాలనుకుంటున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి దయచేసి. సో ఇక్కడ నిజామాబాద్లో ఇంజనీరింగ్ కళాశాల కావాలని చెప్పి డిమాండ్ ఉంది, అట్లాగే మిగతా కళాశాల కావాలని చెప్పి చాలా ఏళ్ళ నుంచి డిమాండ్స్ ఉన్నాయి. సో అవి అవి ఫుల్ఫిల్ చేసి ఆ ఆ కొత్తగా పెట్టబోయే కాలేజీలకు మీ ఇష్టమైన పేర్లు పెట్టుకోండి, ఎవరు కాదనరు. కానీ తెలంగాణ పేరు మీద ఉన్న ఏకైక యూనివర్సిటీ కాబట్టి ఆ పేరును అలాగే ఉంచండి అని చెప్పి కోరుకుంటున్నాం. రెండు వేల తొమ్మిదిలో అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యూనివర్సిటీ స్థాపిస్తే, తెలంగాణ యూనివర్సిటీని స్థాపిస్తే, ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పదాన్నే లేకుండా చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్టు ఒకసారి ఆలోచించండి. సో దయచేసి telangana university పేరు మార్చాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే నిజామాబాద్ ప్రజలు కానీ, నిజామాబాద్ యువత కానీ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి అని చెప్పేసి అయితే మన ఛానల్ తరపున అయితే విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much. జై హింద్, జై తెలంగాణ, భారత్ మాతా కీ జై.